Kumbh Mela మహిళ monalisa, వామ్మో ఈ వీడియో ఎక్కడిదంటున్నారు నెటిజన్లు. ఇక prayagraj లో జరుగుతున్న మహా కుంభమేళాలో పూసల దండలు, రుద్రాక్షలు అమ్ముతున్న ఒక యువతి ఇంటర్నెట్ సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఆ అమ్మాయి పేరు monalisa భోన్స్లే. ఆమె మధ్యప్రదేశ్లోని ఇండోర్ నివాసి. అందమైన కళ్ళ కారణంగా ఆమె ఒక్కసారిగా పాపులర్ అయింది. ఇక కుంభమేళాకు వచ్చిన వారు ఆమెను చూసి ఫోటోలు, సెల్ఫీలు తీసుకునేందుకు పోటీ పడ్డారు. యూట్యూబర్లు, మీడియా ప్రతినిధులు ఆమె వెంటపడ్డారు. దీంతో prayagraj లోని త్రివేణి సంగమంలో దండలు అమ్ముతున్న ఈ యువతి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ తర్వాత ఆమె గురించి సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఇదే సమయంలో మోనాలిసాకు సంబంధించి కొన్ని ఫేక్ వార్తలు కూడా వైరల్ అవుతున్నాయి. వాటిలో ఒక వీడియోలో monalisa చుట్టూ జనం గుమిగూడి ఉండగా ఆమె తన చేతిలో ఉన్న దండలన్నింటినీ నేలపై వేయగా వెంటనే అవన్నీ పాములుగా మారినట్లుగా ఉంది. ఇక కుంభమేళాకు పెద్ద సంఖ్యలో సాధువులు హాజరవుతున్న వేళ ఈ వీడియో చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.